ఓవైపు రాజ్యాంగం చేతిలో పట్టుకొని మేమెంతో మాకెంత అని చెప్పేసి బీసీ రాగం ఎత్తుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ చాలాసార్లు చెప్పిండు, మేము అసలు తెలంగాణలో జరిగినటువంటి కులగణన అనేది చాలా అద్భుతం అదే అని చెప్పినటువంటి ఎక్స్రే అని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి ఈయన ధర్నా చేస్తే, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ పోయి వాళ్ళ ఉన్న ఎమ్మెల్యేలను వాళ్ళందరినీ తీసుకుపోయి జంతర్ మంతర్ దగ్గర కూర్చొని ధర్నా చేస్తే రాహుల్ గాంధీ రాలే, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు రాలే.
ఎక్స్రే
పోనీ ఇంత రాకుండా కామారెడ్డి డిక్లరేషన్లో ఎవరైతే తోడు చెప్పించారో కేరళ మన రాష్ట్ర కర్ణాటక సంబంధించిన సిద్ధరామయ్య కూడా దానికి అటెండ్ కాలే.
సిద్ధరాము రాలేదు.
మరి వీళ్ళని దాంట్లో అసలు బీసీలకు న్యాయం చేయాలన్న చిత్తశుద్ధి ఉందని ఎట్లా అనుకోవచ్చు?
అదొక్కటే కాదు, మీరు ఆ విషయంలో కాదు, మొన్న వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి.
అవును.
వీళ్ళకి దాదాపుగా 242 మంది ఎంపీలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. మరి ఇక్కడ ఇంత ఇంత ఉధృతంగా బీసీ ఉద్యమం జరుగుతుంది, ఆర్డినెన్స్ అక్కడికి వెళ్ళింది, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆగిందన్న విషయం తెలిసింది కదా. మరి ఒక్క పార్లమెంట్ సభ్యుడైనా సరే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక పార్లమెంట్ సభ్యుడైనా కామారెడ్డి డిక్లరేషన్లో వాగ్దానం ఇచ్చింది కాంగ్రెసే కదా, నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెసే కదా.
అవును. అవును.
మరి మీరు ఎందుకు మాట్లాడలేదు పార్లమెంట్లో? ఎందుకు నిలదీయలేదు? మీకు బలం ఉంది కదా, 242 మంది ఎంపీలు ఉన్నారు కదా, ఎందుకు మాట్లాడలేదు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మాట్లాడేవాళ్ళు. మీరు ఏదో పై పైకి తూతు మంత్రంగా బీసీలకు ఏదో చేస్తున్నామని బయటికి కనిపించడానికి మాత్రమే ఇవన్నీ ఈ కార్యక్రమాలు ముందు తీసుకొచ్చారు. కానీ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇది కాదు వ్యవహార శైలి. కేంద్రంతో మంచి సంప్రదింపులు చేసి సామరస్యపూర్వకంగా వెళ్ళి రాజ్యాంగ సవరణ కోరొచ్చు, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆర్డినెన్స్ని పాస్ చేయించుకోవచ్చు, లేదంటే మీ ఎంపీల ద్వారా ప్రైవేట్ బిల్లు పెట్టించవచ్చు. దోషి ఎవరో తెలుస్తుంది కదా. చర్చ పార్లమెంట్లో వచ్చినప్పుడే కదా దోషి కాంగ్రెసా బీజేపీ ఎవరన్నా లెక్క తేలుతుంది. మీరు అసలు పార్లమెంట్లో చర్చ పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించకపోతే మరి ఎవరు వాగ్దానం ఇచ్చిన వాళ్ళు మీరు బాధ్యత తీసుకోకపోతే ఎవరు తీసుకోవాలి బాధ్యత? ఏ పార్టీ తీసుకోవాలి?
సరే, మీరేమో ఏ పార్టీ తీసుకోవాలంటారు, మీరే అంత జేఏసీ కలిపి ఒకటి పెట్టేసారు, ఇది బీసీలకు సంబంధించి ఒక జేఏసీ అని పెట్టి ఒక బంధుకు కూడా పిలుపునిచ్చినట్టున్నారు.
Yes yes yes
ఏమంటారుగా, ఊరంతా శాకాహారమే, మరి రొయ్యల ముళ్ళు ఎత్తు చీడబట్టినట్టు.
exactly
మరి ఎవరి మీద అన్న మీ పోరాటం? అన్ని పార్టీలు వచ్చి మద్దతు తెలిపారు, మీ దగ్గరికి చాలామంది వచ్చారు, అధికార పార్టీకి సంబంధించిన ఆయన వచ్చి మాట్లాడిపోయిండు, ప్రతిపక్షంలో ఉన్న ఆయన వచ్చి మాట్లాడిపోయిండు.
exactly.
మీరు ఎవరి మీద పోరాటం చేద్దాం అనుకున్న కేంద్రంలో సంబంధించిన బీజేపీ ఆయన వచ్చి మీ దగ్గరకు వచ్చి మాట్లాడిపోయిండు. ఇక మంచోడు, చెడ్డోడు, చిన్నోడు, పెద్దోడు అందరూ వచ్చి మాట్లాడిపోయారు. మరి మీ పోరాటం ఎవరి మీద అసలు?
గత నెల 18న జరిగిన రాష్ట్ర బంద్లో బంద్కు 3 రోజుల ముందు జేఏసీ తరపున మేము అన్ని రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షాలను, అధికార పక్షంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా బీసీల ఆకాంక్ష ఇది, బీసీల ఆక్రోశం ఇది, దీన్ని బంద్ ద్వారా మనం ఈ సెగను కేంద్ర ప్రభుత్వానికి తెలిసేటట్టుగా చేయాలి, బీసీల ఆక్రోశము.
మరి ఆ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన పార్టీ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది అన్న?
అయితే విచిత్రం ఏంటంటే ఆ రోజు బీజేపీ సపోర్ట్ చేసింది, కాంగ్రెస్ సపోర్ట్ చేసింది, బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, వామపక్షాలు, రాష్ట్రంలో ఉన్న చిన్న చితక అన్ని పార్టీలు.
అదే అంటున్నా అందరు.
మరి అన్ని పార్టీలు అందరూ శాకాహారులు అయితే రొయ్యల మూట ఎట్లా మాయమైంది అన్నట్టు ఇవాళ మా పోరాటం సాధించుకోవడం వైపే.
నేను అదే అంటున్నా, మీ పోరాటం ఎవరి మీద అసలు?
అదే ఎట్లా సాధించుకోవాలంటే ఇప్పుడు మనం ఒక పోరాటం చేస్తున్నప్పుడు ఒక కాజ్ ఉండాలి, అక్కడ ఎవరి మీద పోరాటం చేస్తున్నాం అనేది శత్రువు అనేది తెలిసి ఉండాలి.
దానికి ఎస్ శత్రువులు ఎవరో కూడా ఉండాలి, వాస్తవం.
నీకు అందరు మిత్రులు నీ అంటనే ఉన్నారు. ఆ రోజు బంధుకు నీకు సంపూర్ణమైన మద్దతు తెలిపిర్రు. మరి ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలుసు. అంటే చాలామంది కొంతమంది బీసీ నాయకులు తీసుకుపోయి అరెస్ట్ చేసిర్రు, అక్కడ పోలీస్ స్టేషన్ వేసిర్రు.
అవును అవును.
అదొక లైన్. అంటే వీళ్ళ చిత్తశుద్ధికి సంబంధించిన దాని మీద మీ పోరాటం ఎవరి మీద అనేది ఇప్పుడు కూడా చాలా మందికి క్లారిటీ లేదు.
ఇవాళ పోరాటము వాగ్దానం ఇచ్చిన కాంగ్రెస్ పైన, దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఉన్న కేంద్ర ప్రభుత్వం మీద, ఇద్దరి మీద మా పోరాటం.
ఇద్దరు మేమి పోరాటం, రైట్, ఇద్దరు మేమి పోరాటం.
ఎస్ ఎస్
మరి ఈ పోరాటానికి సంబంధించి రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం మీద అయితేనేది, లేకపోతే బీజేపీలో సంబంధించిన నాయకత్వం మీద ఇన్ని రోజులు మీరు చేసిన పోరాటం ఏంటి?
ఖచ్చితంగా మేము అడుగుతున్నాం కదా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మేము అడుగడుగునా నిలదీస్తున్నాం, మాకు చేయమని చెప్తున్నాం.
ఏమని అడుగుతున్నారు?
ఇదంతా మీరు చూస్తున్న ఉద్యమము ఎవరి మీద జరుగుతుంది? మేము ఆర్ కృష్ణయ్య గారు జేఏసీ చైర్మన్గా గత కొన్ని నెలలుగా ఏం చెప్తున్నారు? మీరు అధికార పక్షము ప్రతిపక్షాలన్నింటినీ కలిపి, బీసీ సంఘాలను ఉద్యమ సంఘాలను కలిపి ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోండి, మనం అందరం కలిసి వెళ్ళి మాట్లాడదాం. ఈ రాష్ట్రంలో కులగణన జరిగింది, కులగణన ప్రకారం శాస్త్రీయంగా లెక్కలు తీసాం, ఈ లెక్కలలో బీసీలు 56% వచ్చారు, ఈ 56% ఉన్న బీసీలకు ఈ రకంగా మేము 42% రిజర్వేషన్లు అనేవి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఇవి తీసాం, అమలు చేస్తామన్న విషయాన్ని మనం వెళ్ళి కలుద్దామని చెప్పాడు.
చెప్పాడు. రైట్. ఇదే విషయానికి సంబంధించి సారీ ఫర్ ఇంటరప్ట్, మళ్ళీ కూడా అవుతా.
రైట్.
ఈ ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి ఒక ఇష్యూ నడిచింది మొన్న.
అవును,
దాంట్లో ఇదే రేవంత్ రెడ్డి పిలిచి మందకృష్ణ మాదిగతోటి కావచ్చు, లేకపోతే ఆర్ కృష్ణ కావచ్చు, మీరు ఇమీడియట్లీ మీరు ఏం చేస్తారో చేయండి, మిమ్మల్ని దీనికి పెడతా అని చెప్పేసి అన్నమాట.
ఆరక్షణ గారితో.
అదొక అంశం.
అవును.
మరి బీసీల మీద ఎందుకు అంత రావట్లేదు చిత్తశుద్ధి?
ఏది మీరు నమ్మిరా ఆ మాటని? ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇవ్వకుండా ప్రభుత్వాన్ని మీకే అప్పచెప్తా మీరే రన్ చేయండి అంటే అసలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వ అధినేత
అదే అంశాన్ని ప్రైవేట్ కాలేజీల గురించి మాట్లాడిన వ్యక్తి మరి బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద ఆర్ కృష్ణ గారు మీరే చూసుకోండి అని చెప్పేసి ఎందుకు అనలేకపోతున్నాడు? ఈయన అంత ఒత్తిడి ఎందుకు చేయలేకపోతున్నాడు అంటున్నా.
రాజకీయ చాతుర్యం అదంతా. రేవంత్ రెడ్డి గారు ఆయన చెప్పి అంటే ఆయన మీరు ప్రభుత్వాన్ని మీకు అప్పగిస్తా మీరే నడిపేయండి అని అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాధినేత ఆ మాట మాట్లాడొచ్చా? మీకు చేతనవ్వట్లేదా? చేత కాకుండా ఉన్నాయా? అన్ని పనులు అట్లాగే చేస్తున్నారా? ఎందుకు బీసీ బిల్లుకు ఒక ప్రభుత్వం సంబంధించిన హాస్టల్లో ఫీజు రింబర్స్మెంట్ అనగానే అటు కృష్ణన్న గుర్తొచ్చిండు, ఇటు మందకృష్ణన్న గుర్తొచ్చిండు. మరి బీసీ బిల్లు గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు అంటలేరు బీసీ బిల్లు గురించి? అన్న మీరు రండి, మనం ప్రధానమంత్రి గారి దగ్గర పోదాం, ఎందుకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వరో, ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదో, మీరు ముందుండండి మేము వస్తామని చెప్పి ఎందుకు మాట్లాడలేదు?
<chuckles> ఎందుకు మాట్లాడతారన్నా? ఎందుకు మాట్లాడతారని అంటున్నా నేను కూడా.
ఎందుకంటే మాట్లాడితే ఎక్కడ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి వస్తుందని, ఇవ్వాల్సి వస్తుంది కదా. ఎక్కడ ఈ బిల్లు, ఆ బిల్లును మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి బ్రదర్. 42% రిజర్వేషన్ల బిల్ అనేది స్థానిక సంస్థల రిజర్వేషన్లు ప్లస్ విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు. మీకు గుర్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు ఎప్పుడు కూడా వాగ్దానంలో కూడా కామారెడ్డి డిక్లరేషన్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ల గురించే వాగ్దానం ఉంది, కానీ విద్యా ఉద్యోగం సంబంధించిన లేదు.
దాంట్లో లేదు, టెక్నికల్గా తీసుకొస్తారు ఇప్పుడు అదంతే.
కానీ ఎందుకు తీసుకొచ్చిర్రు? విద్యా ఉద్యోగం అనేది ఆర్థికపరమైన ప్రయోజనాలు ఇచ్చేది, స్థానిక సంస్థలు అనేది రాజకీయపరమైన ప్రయోజనాలు ఇచ్చేది.
అవును, ప్రయోజనాలు కల్పించేది. అవును.
ఈ రెండింటిని క్లబ్ చేయడం వల్ల ఎప్పటికీ ఇది సాధ్యం కాకుండా చేయడమే వాళ్ళ కుట్రలో భాగం.
ఇంత కుట్ర చేస్తుందని మీకు తెలుసు, ఇంత కుట్ర జరుగుతుందని కూడా మీకు తెలుసు.
ఎస్ ఎస్ ఎస్
ఒక సింపుల్ సత్యమన్నా, నేనేమంటా అంటే ఎక్కడో బీహార్లో ఓటు చోరుకు సంబంధించిన దాని మీద తెలంగాణ నడిబొడ్డు అంబేద్కర్ దగ్గర ఈ మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ పోయి కూడా ఆడ ధర్నాలు చేశారు.
ధర్నా చేశారు.
ఇది కూడా స్థానికంగా చాలా పెద్ద అంశం.
అవును,
ఎందుకంటే జనాభా దామాషా ప్రకారం 56% ఉన్నటువంటి బీసీలకు, అంటే వీళ్ళు చెప్పిన అది తప్పుల తడక అనుకోవచ్చు, లేకపోతే వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏది వీళ్ళు చేసిన కులగణన ప్రకారమే 56% అని చెప్పేసి అనుకుంటే అది లోపభూష్టకారంగా జరగలేదని చెప్పేసి అది అందరికీ తెలిసిన విషయమే.
సరే 56 అనుకుందాం కాసేపు, కులగణన ప్రకారం. ఎస్ ఎస్ అవును,
ఇంకో 6% 5% పెరగొచ్చు, ఓ 1% ఏమో తగ్గొచ్చు.
తగ్గొచ్చు
ఆ 56% ఉన్న బీసీలని ఈరోజు ఇంత అనగదొక్కే ప్రయత్నము అంటే వాళ్ళని ఆర్థికంగా ఇప్పటికే సామాజికంగా ఎంత తొక్కబడాలో అంత తొక్కుతారు జరిగింది.
అన్ని రకాలుగా, ఆర్థికంగా, సామాజికంగా.
మరి ఇంత జరుగుతున్నా కూడా మరి బీసీ మంత్రులు ఉన్నారు కొంతమంది, పీసీసీ చీఫ్ కూడా ఆల్మోస్ట్ ఒక బీసీ అని చెప్పేసి అంటున్నారు. మరి వీళ్ళందరినీ తీసుకొని పోయి అక్కడ జంతర్ మంతర్ దగ్గర కూర్చున్నారు, ఓకే అయిపోయింది. బడే బాయ్ చోటే బాయ్ సిద్ధాంతం కూడా పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇక్కడి నుంచి ఖచ్చితంగా మా బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఎందుకు ఒక నిర్ణయం తీసుకోలేకపోతుంది ప్రభుత్వం? ఎవరు ఒత్తిడి వల్ల?
ప్రభుత్వాన్ని మీరు దగ్గరగా గమనిస్తే 119 అసెంబ్లీ సీట్లున్న తెలంగాణలో పూర్తిగా అధికారం ఆధిపత్య కులాల చేతిలోనే ఉంది కంప్లీట్గా.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పటి నుంచి ఉంది? ఇప్పుడు 2023లో ఉందా లేకపోతే 2014 నుంచి
మొదటి నుంచి కూడా 2014 నుంచి కూడా ఉంది, ఆధిపత్య కులాల చేతిలోనే ఉంది తెలంగాణ. తెలంగాణ ఏర్పడిన దగ్గర నుంచి తెలంగాణ భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ మన సామాజిక తెలంగాణ రాలే.
రైట్, ఆ మాట మీరు అంటున్నారు.
ఎస్
బస్ సామాజిక తెలంగాణ, భౌగోళిక తెలంగాణ గురించి నేను ఒకసారి ఫర్ ఇంటరప్ట్ ఇక్కడ. నేను ఉమ్మడి నల్గొండ జిల్లా వాసి,
ఎస్ నేను కూడా అక్కడి నుంచి వచ్చాను.
మీరు కూడా అక్కడి నుంచి వచ్చారు.
ఎస్
ఎందుకంటే అది తెలుసు అసలు అక్కడ రెడ్డి రాజకీయం ఏ విధంగా ఉంటుందో.
మొత్తం రెడ్డి రాజకీయమే.
గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన దాంట్లో పోయి చూస్తే అక్కడ ఆయన ఎవరు బొల్లం మల్లయ్య యాదవ్, నేను చెప్పే అంటే అది వరకు నేను చెప్పేది అంటే బీలాయిల గురించి మనం మాట్లాడదాం.
బిర్లా ఎస్
బొల్లం మల్లయ్య యాదవ్ కనిపోయేటోడు, భగత్, ఆ తర్వాత కొంతమంది బీసీలకు సంబంధించిన ఎమ్మెల్యేలను మనం చూసినాం.
ఎస్ నాయకులు బస్.
ఇప్పుడు ఏకైక మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒకటే ఒక బీసీ ఉన్నాడు.
ఎస్
మరి ఎక్కడ ఉందన్నట్టు సామాజిక న్యాయం? అక్కడ ఉన్నట్ట ఇక్కడ ఉన్నట్ట?
సామాజిక న్యాయం ఆ రోజు లేదు, ఈ రోజు లేదు. కాకపోతే కాస్త ఎక్కువ తక్కువలు ఉండొచ్చు. ఇప్పుడు మనం మొదటి నుంచి కూడా బీసీ ఉద్యమాలు కోరుతున్నాయే మేమెంతో మాకంత వాటా ప్రకారం రాజ్యాధికారంలో బాగా ఉండాలి, మాకు ఈ సంక్షేమ పథకాలలో ఈ కళ్యాణ లక్ష్మి ఇవ్వండి, లేదంటే ఈ తులం బంగారం ఇవ్వండి, లేదంటే ఈ ఇవి ఇవ్వండి అని కాదు. రాజ్యాధికారంలో మనం చట్టాలు చేసే దగ్గర కూర్చున్నప్పుడే, బడ్జెట్లో భాగం పంచే దగ్గర మనం కూర్చున్నప్పుడే మన వర్గాలకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో రాజ్యాధికారం వైపు వెళ్ళాలి, చట్టసభల్లో మనం కూర్చోవాలి, చట్టాలు చేసే దగ్గర కూర్చోవాలన్న ఉద్దేశంతోనే స్థానిక సంస్థల దగ్గర నుంచి, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ సర్పంచ్ దగ్గర నుంచి పార్లమెంట్ సభ్యుడి వరకు రాజ్యాధికారంలో మేమెంతో మాకంత వాటా సాధించితేనే మన వర్గాలు బాగుపడుతున్న ఉద్దేశంతోనే బీసీ ఉద్యమం ముందుకెళ్తుంది. ఇది 42% ఉద్యమంతో మొదలవ్వలేదు, 42% ఉద్యమంతో ఆగిపోదు. దీని అంతిమ లక్ష్యం రాజ్యాధికారం సాధించేంత వరకు పార్లమెంట్లో ఈ దేశంలో ఉన్న 3000 కులాలకు పైగా ఉన్న బీసీలకు వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి. ప్రజాస్వామ్య దేశం అంటే ఏంటండి?
కొరకు, ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన ప్రజాస్వామ్య దేశం.
అందరిది,
మరి అలాంటి ప్రజలలో 20% ఉన్న ప్రజలకు ప్రాతినిధ్యమే లేనప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశం ఎట్లయితుంది? ఎవడి దేశం?